ఈ ఒక్క మనిషితో చేయాలని చెప్పి ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ యాక్టర్స్ అందరూ కూడా పరితప్పించిన రోజులు ఇప్పటికీ కూడా చాలా మందికి ఆర్జీ గారితో పనిచేయాలని కోరిక మీకు మాత్రం అదృష్టం దక్కింది అంతే సార్ అది సార్ గుర్తించి ఇవ్వటం అనేది నా లక్ సార్ అంతే కాకపోతే నేను సార్తో పనిచేసినప్పుడు మాత్రం నాకు బాగా హ్యాపీ అనిపించిన విషయం ఏంటంటే ఏదైనా ఒక మంచి టాలెంట్ ఉండి మంచి ఏదైనా ఉంటే స్వతహాగా ఆ సారే పది మందికి ప్రచారం చేసేస్తాడు ఇతను బాగా చేస్తాడు ఇతన్ని అని అది ఆ సార్ దగ్గర బాగా నచ్చింది ఇంకా బాగా నచ్చింది ఏంటంటే సార్ ఏదైనా ఒక ఆలోచన అనుకుంటున్నా అని ఏదన్నా మన ముందు మాట్లాడుతున్నప్పుడు సార్ ఇది అది అనుకో దానికన్నా బెస్ట్ ఉందంటే అది బాగుంది అది చేసేద్దాంలే అంటాడు అంటే అట్లా రిసీవ్ చేసుకునే గుణం తక్కువ మందికి ఉంటుంది సో పక్కన వాళ్ళు సలహా ఇచ్చినా తీసుకుంటారు ఏదైనా బెస్ట్గా ఇచ్చినట్టుకో ఇది బాగుంది కదా దీనికన్నా అది బెటర్ కదా దాన్ని ఇద్దేదం అంటాడు అంతే చెప్తే ఆయన ఏదైనా ఉంటే సార్ ఫైనల్ డిసిజన్ అంతే అట్లా ఉంటుంది అంటున్నాండి అంటే బయట చాలామందికి రామ్ గోపాల్ వర్మ అంటే ఒక రకమైన ఇగో ఇష్ట లేకుంటే ఒక రకమైన తలపొగరు ఎవరి మాట విండు ఎవరిని దగ్గరికి రానియడు ఇంకా చెప్పాలంటే ఆల్కహాలిక్ ఇలాంటి ఒక రకమైన అభిప్రాయాలు ఈ మధ్యకాలంలో ఏర్పడ్డాయి ఓకే ఆయన ఎలా ఉంటారు మీరు చూశారు కాబట్టి సార్ రియల్గా నేను ఆర్జీ సార్ని రియల్గా చూసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే నాకు తెలిసి అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెత్త డిస్కషన్ చేయడు నువ్వు గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తే కూడా సార్ ఇంప్రెస్ కాడు ఫస్ట్ వచ్చిన పాయింట్ ఏందో అది చెప్పమంటాడు అంత అట్లా సో నాకు అది బాగా ఇష్టం చూసావు ఎంత ఎంత వేస్టేజ్ కట్ చేసాడో అనిపిస్తుంది ఇవన్నీ ఎందుకు ఇది అది ఇది ఇవన్నీ నాకు ఎందుకు వచ్చిన పని ఏందో చెప్పు రైట్ ఇది లేదు మనం మాట్లాడదాం అంటాడు అంతే ఒకవేళ నువ్వు కనిపించావు నువ్వు వచ్చిన విషయం తెలుసు అన్నవనుకో టక్కు మనకి వెళ్తున్నప్పుడు సార్ గుర్తుకొచ్చింది అనుకో నీది వెళ్ళని చూస్తా ఓకేనా అంటాడు అంతే కట్ అయిపోయింది అంటే నువ్వు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నప్పుడు చక్కగా సార్ లుక్ దృష్టిలో పడితే అంత ఫాస్ట్ థాట్ చేస్తాడు ఇప్పుడు సార్ ఇది చేస్తున్నాడు డ్రింక్ చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అంటే మనం ఒకరి పర్సనల్ హ్యాబిట్స్ అనేవి మనతో జర్నీ చేయవు అది వారితో జర్నీ చేస్తాయి ఏంటంటే నువ్వు బండి నడుపుతుండవు అదేంటి సార్ మధ్య మధ్యలో గేర్లు మారుస్తాడు ఒకసారి స్టాప్ అంటాడు ఒకసారి స్విచ్ ఆఫ్ చేస్తాడు అంటే ఆ జర్నీ చేసేది వారు అదేమన్నా ప్రాబ్లం అయితే ఆ వారికి అవుతుంది ఏంటి మనం ఇది కాదు కదా దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు మనం మీరు అలా ఉండకూడదు అని మనం చెప్పలేము ఏదైనా కష్టం వచ్చిన ఆయన ఇచ్చిన ఆలోచనకి ఏదైనా మాట్లాడండి అని చెప్పిన దానికి దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన నాలెడ్జ్ నాలెడ్జ్తో నేను పోల్చుకోలేను కదా నాకున్న నాలెడ్జ్ తినే నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంది సార్ ఇలా మీరు బలగా చెప్తారు సార్ గా నాకు అది ఇష్టం అన్న పాయింట్లో నేను ఉన్నాను మీ తన నేను వెళ్ళను అలాగని వెళ్ళే వాళ్ళకు వాళ్ళ ఇష్టం అది నేను అనుకోలేదు సో సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్జీవి గారికి ఎప్పుడైనా టచ్ లోకి వెళ్ళారా ఇల్లే సార్ ఎలా రిసీవ్ చేసుకున్నా సార్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు సార్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు సినిమా అయిన తర్వాత అంటే ఒక సందర్భంలో ఒక రోజు ఒకరోజు పిలిచారు సార్ పిలిచినప్పుడు అంటే ఒక ఇంప్రెషన్ గా అంటే ఒక ఇయాల రేపు ప్రతి ఒక్కరు ఆనందం వచ్చిందంటే ఏదో ఒక రూపంలో సెలబ్రేట్ చేసుకున్నారు ఆ రోజు పబ్బుకి పిలిచినప్పుడు వారి అమ్మగారు కూడా ఉన్నారు అక్కడ నాయన ఇట్లా అంటే అమ్మా థ్యాంక్ యూ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను బాగా పబ్లో చిన్న పార్టీ ఇలాగ చేశారు పార్టీ లాగంటే ఒక సెలబ్రేషన్స్ లాగా నేను బ్లెస్సింగ్ తీసుకున్నాను అప్పుడు ఇప్పుడు సారస్వతగా నువ్వు రావచ్చు అంటే వెళ్ళాను సార్ నేను ఏదైనా సరే ఒకసారి నేను జర్నీ చేసినట్టు ఆ వ్యక్తిని ఎవరు నేను మర్చిపోను సార్ నాకు ఏంటంటే నా సైడ్ నుంచి నా ఏంది నేను కరెక్ట్గా ఇచ్చాను ఒకవేళ నాకు తెలియదు ఉందనుకో మీరు చెప్తున్నా నేను నేర్చుకున్న ప్రయత్నం చేస్తాను అంతే తప్పితే నేను అన్నది ఇది నావి కరెక్ట్ అనుకో నేను అప్పుడు అనను నాకు నా పరిధులు దాటి నేను వెళ్ళను నాకు తెలిసిన వేళ నేను ఉంటా అంతే ఆర్జీ సార్ గురించి మీరు ఎంత ఇది చేసినా నేను చూసింది నాకు తెలిసింది మాత్రం నేను చెప్పగలుగుతాను నేను చెప్పలేను మిగతాయి అంత రాముకి అన్నం పెడుతుంది జబర్దస్త్ కాదు సినిమా ఇండస్ట్రీ కాదు ఈవెంట్స్ ఎస్ అని చాలామంది చెప్పారు ఎస్ అబద్ధం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్కువ నేను ఎక్కువ ప్రోగ్రామ్స్ ద్వారా డబ్బు సంపాదించుకుంది ఎక్కువ అండి ఈవెంట్స్ ద్వారా నన్ను నన్నుగా గుర్తించి ఎస్ రాముకు ప్రోగ్రామ్ ఇద్దాము బాగా చెప్తాడు నాకు ఎంటర్టైన్మెంట్స్ ప్రోగ్రామ్స్లో మిమిక్రీతో పాటు నేను సడన్గా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కానీ ఏదైనా ఫ్యామిలీ అకేషన్స్ కావచ్చు ఇట్లా కంపెనీ అకేషన్స్ ఏదైనా కావచ్చు ఆ టైంలో నాకు తెలియకుండా ఆ సందర్భాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి ఇమ్మీడియట్లీ మోటివేషన్ వర్డ్స్ యూజ్ చేస్తానండి అరే అసలు ఇలా ఎలా చెప్తావు అని నాకు చాలా మంది మేము చాలా ఇన్స్పైర్ అయినా నువ్వు మాట్లాడే మాటలతో అని అలా నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి అలా రిపీటెడ్గా నాకు ప్రోగ్రామ్స్ వచ్చిన సందర్భం ఉంది ఒక సార్ అలా ఏం లేదు సార్ నేను ఒక ఈవెంట్ కు నేను ఒక ఒక సందర్భంలో ఒక ఫిఫ్టీ తీసుకున్నా ఒక సందర్భంలో ట్వంటీ తీసుకున్నా ఒక సందర్భం ట్వంటీ ఫైవ్ తీసుకున్నా ఒక సందర్భంలో ఇంత ఇంకా తక్కువ కూడా తీసుకున్నాను ఎందుకు తీసుకున్నారు రామ్ మీరు అనొచ్చు నేను ఏమంటానంటే నా చేతిలో ఉన్నది నేను మీకు చేయగలిగానా లేదా అన్న ఆలోచనలో ఉంటాను నేను నా చేతులు ఇది ఉంది అన్న హెల్ప్ చేయొచ్చు కదా అని అంటే భయ మీరు ఎంతవరకు చేయగలుగుతారు చెప్పండి నేను తీసుకునేది ఉంది పేరు వచ్చింది కానీ ఆ పేరు నిలబెట్టుకున్న దానికి కమర్షియల్గా ఉండాలి ఎట్ ఏ టైం నీ వల్ల అయిన చేతులు వీయాలంటారు చూసా నేను ఆ వేలో వెళ్తుంటాను చాలామంది అనుకుంటారు అవునా వచ్చేసే అంటుంటారు అదే ఆ మంచితనం వల్ల కూడా మనం వెనకబడ్డామని బాధ ఉంటుంది మనకు అరే ఉన్నది సార్ తప్పకుండా అరే మనం వాళ్ళకు ఒక సార్ ఇప్పుడు నా పొజిషన్లో లేకున్నా మనం ఏదైనా పేరు లేకున్న వాళ్ళు మినిమం ఇంత తీసుకున్నప్పుడు మనం ఇంత తీసుకోవాలన్నప్పుడు అవునా అంతా అని ఇట్లా చూస్తారు అన్న మనం రియాలిటీ చెప్తే మీరు అర్థం చేసుకోరు పోనీ మీకు అరే బల ఇచ్చేశారు రా మళ్ళీ చేద్దాం అన్న ఆలోచన ఉండదు దేంతో కనెక్ట్ కావాలి మనం చెప్పండి వాళ్ళకి నేనేం చెప్తానంటే నేను ఇలా చేయడానికి కూడా కారణం ఉంది రేపు నేను ఎవరైనా హెల్ప్ అడుగుతున్నానంటే మీ అయింది మీరు చేయగలుగుతారని అలానే నన్ను ఎవరైనా హెల్ప్ అడుగుతున్నారన్నప్పుడు నా చేతులు దానికి నేను అరే నేను అక్కడ అంత ఈ ఈరోజు నేను తీసుకునే వస్తా అని నేను అనను పద చేద్దాం మనల్ని గుర్తించి అన్న మాకు హెల్ప్ కావాలి మనకు ఆర్థిక పరిస్థితి ఇది ఉందంటే నో బ్రదర్ చేద్దాం బ్రదర్ అంట అది నా అయినా చేస్తున్నాం కదా ఒక సంతృప్తిలో వెళ్తుంట జర్నీ దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే వ్యక్తులకు తక్కువగా లాగుతుంటే నాకు బాధ చేస్తుంది మనం ఎక్కడో మిస్ అయింది ఎక్కడో మిస్ అవుతుంది వచ్చింది కూడా పోతుంది ఈ అబ్బా అబ్బా అన్న ఫీల్ ఏర్పడుతుంది అనమాట అంతే దీంట్లో మీరు చెప్పండి అన్న మీ అంటారా తప్పంటారా అంటారా లేదు అది ఒక అండర్స్టాండింగ్ అవును నా వల్లైంది నేను చేయగలుగుతున్నా నువ్వు ఏం చేసేవారు అంటారు ఎదుగుతున్న ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ ఎంటాడుతుంది భయ నువ్వే ఎదగటం కాదు భయ్య నువ్వు కూడా ఎవరికైనా చేయాలి కదా అంటారు కదా అట్లా నేను ఆ వేళ వెళ్తుంటాను అంటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నెలకి ఈవెంట్స్ అన్న ఒక్కోసారి ఒక నెల అసలు ప్రోగ్రామ్స్ కూడా ఉండవన్న అయినా సరే మనం ఎంచుకున్న ఫీల్డ్కి మనమే బాధ్యత రాము గారు ఇది ఎందుకు అడిగానంటే నాకు తెలిసి మీ మీకు ఇద్దరు పిల్లలు అనుకుంటాను ఒక బాబు టెన్త్ క్లాస్ పాప బాబు పెద్ద పాప పెద్ద ఇద్దరు పిల్లలు మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన భార్య ఊర్లో పొలం ఉంది కానీ పొలం ఉంటుంది పొలం ఏమి మాకు అయితే తినడానికి తిండి వస్తుంది కానీ పొలం వల్ల ఇక్కడ జీవితం అయితే రోజంతా ఖర్చులు ఉంటాయి హైదరాబాద్లో ఒక్కో నెల అంతా ఈవెంట్స్ ఉండవు అంటున్నారు సినిమా అవకాశాలు అంతగా రావట్లేదు జబర్దస్త్ వదిలేశారు ఓపెన్గా అడుగుతున్నా మీ భార్య తిట్టట్లేదు అన్న అంటే తను అంటే ఎందుకు అడుగుతున్నాను ఇప్పుడు చా స్కిల్ లేని పర్సన్ అనుకో ఎవరు మేము చేయలేము దేవుడు ఇవ్వలేదు అదృష్టం లేదు ఇంతే మనం సంపాదన అనుకోవచ్చు ఈ రోజుకి మీరు జబర్దస్త్ కానీ వెళ్తే మిమ్మల్ని కళ్ళ కద్దుకొని తీసుకునే టీమ్స్ ఉన్నాయి చేతినిందా సంపాదించుకోవచ్చు ఒక మంచి లైఫ్ లీడ్ చేయచ్చు దాన్ని వదిలేసి ఈవెంట్స్ పట్టుకొని సరే ఈవెంట్స్ ఏదో మిమ్మల్ని నడిపిస్తున్నాయి సినిమా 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 అంటూ పరితపిస్తూ సినిమా కోసం బతుకుతూ సినిమా అవకాశాలు లేక బాధపడుతున్నాయి చెప్తుంటే మీ కళ్ళలో నీళ్ళు జరుగుతున్నాయి సినిమానే లోకంగా బతుకుతూ కుటుంబాన్ని కూడా ఇంచుమించు మీరు పక్కన పెట్టేశారు ఆ సినిమా కోసం ఇల్లు చేస్తుంటే సినిమాల అవకాశాలు రావట్లేదు మళ్ళీ అడుగుతున్నా మీరు హండ్రెడ్ పర్సెంట్ తిట్టదు ఎందుకంటే తనకు తెలుసు నేను నేను ఏదైనా చేయబోయే ముందు వాళ్ళకి వివరణ ఇస్తా ముందు నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది ఇలా ఉంటుంది భవిష్యత్తు కూడా అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ముందే చెప్తాను నా ఫ్యామిలీ కూడా చెప్తా ఇలా ఉంటుంది నా ఫీల్డ్ ఎంచుకుంటున్నప్పుడు ఇక్కడ మనకు ఎవరు లేరు సపోర్టర్స్ ఉండరు లైఫ్ ఉండదు ఎదుగుతాం ఎదగకపోవచ్చు కింద పడవచ్చు ఇంకేదైనా కావచ్చు అందులో మనం ఒక వేలు వెళ్దాం అనుకున్నాం ఒక డిఫరెంట్ వేలు వెళ్దాం అనుకున్నాం ఆ వేగల వ్యక్తులు మనల్ని ఎంకరేజ్ చేయొచ్చు చేయకపోవచ్చు కానీ భయపడద్దు మనల్ని నచ్చి మనల్ని మెచ్చే వ్యక్తులు ఏదో ఒక చోట ఏదో ఒక రోజు కనెక్ట్ అవుతారు ఆ రోజు మనం ఎంత అయితే ఒక ఒక సిస్టమేటిక్కి వెళ్తున్నామో అంతకు మించి ఆన్సర్ వచ్చే రోజు వస్తుంది అనే ఒక బలంగా బలమైన ఆలోచనలు ఉన్నాను తప్పితే నేను ఎప్పుడు భయపడినా అర్థం చేసుకున్నారా భార్య అర్థం చేసుకుంటుంది నా భార్య నా పిల్లలు కూడా వాళ్ళకి తెలిసిపోద్ది ఎందుకు డాడీ అంత మంచితనం అని మా పాపే అంటుంటది నా పాప అంటది మా నా బాబు అంటాడు ఏంటీ అలా అట్లా ఉండద్దు కదా ఎట్లా ఎందుకుంటున్నావు అంటే లేదన్న మనమే మనకు సపరేట్ ఉండాలి మనం వెళ్ళేది మనకు ఉండాలి అట్ల రా అందరం ఎవరిది ఆలోచించుకుంటే మనం ఇతరులకు ఎట్లా అర్థమవుతాం రొటీన్ లైఫ్ రొటీన్ వేలో వెళ్తున్నప్పుడు మనం ఏంటో మనకు ఉండాలి కదా అని అంటుంటాం అంతే గత నాలుగైదేళ్ళ కాలంలో చేతిలో డబ్బులు లేక నిజంగా ఇంటి అవసరాలకు కూడా డబ్బులు లేక బాధపడిన రోజులు కూడా ఉన్నాయా అన్న ఇంటి అవసరాలకన్నా మస్తు సార్లు ఉంటుంది అన్న ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే మనం ఈ ఫీల్డ్కి సంబంధించి ఎలా ఉంటుంది అంటే వచ్చిన డబ్బులు మనం రొటేషన్ చేసుకోవాలన్న రాలేదుగా రాలేనప్పుడే దాన్ని రొటేషన్ చేసుకోవాలి తప్పదిగా వచ్చింది కదా అని గర్వంగా ఫీల్ కావద్దు రాలేదు కదా అని బాధపడద్దు అన్న అలా ఉంటేనే ఈ ఫీల్డ్ ఎంచుకోవాలి వచ్చింది దాచుకొని వచ్చింది దాచుకుంటూ ఇది చేయటమే అంతే ఎందుకంటే ఇక్కడ ఎవరు బ్రదర్ నువ్వు కళ్ళకు కనిపించినప్పుడు చప్పట్లు పడుతున్నావు కానీ ఆ తర్వాత చేతినిచ్చేవారు ఉంటారు ఉంటారు అన్న ఇది వాస్తవం చెప్తున్నా ఎందుకంటే మనం దాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకెళ్తాం ఈ ఫీల్డ్లో ముందుకు ఎదగగలుగుతాం అన్న ఒక నమ్మకం ఉంటేనే రండి ఎవరైనా సరే ఎవరైనా సరే మీరు ఎవరో ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఎవరో చేస్తారు అన్న ఆలోచనలో మాత్రం దయచేసి వచ్చి మీ లైఫ్ మీరు సెడగొట్టుకోకండి ఓకేనా మీకు సపోర్ట్ చేసే మూలాలు లేకపోయినా మీకు మీరుగా మీరు ఆత్మవిశ్వాసంతో రీచ్ కాగలుగుతాం అనుకున్న వ్యక్తులు మాత్రం రండి ఎట్లా మీకంటూ ఒక సపరేట్ ఏదో ఒకటి ఒక డబ్బు ఏదో ఒకటి ఫైనాన్షియల్ సపోర్ట్ పెట్టుకోని రండి ఇండస్ట్రీకి ఎవరు రావద్దని అది లేదు అందరు రావాలి ఎవరు అందరు ఎదగాలి అందరు రావాలన్న ఎందుకు రాకూడదు నాలో ఒక టాలెంట్ ఉందని మనం అనుకుంటాం వాళ్ళలో ఇంకేదో సపరేట్ టాలెంట్ ఉంది నాతో ఇంతవరకు క్రియేట్ అయింది వాళ్ళతో ఇంకేదో క్రియేట్ అయ్యొద్దని నేను అనుకుంటుంటాను అట్లా అలా మనకు కూడా ఒక పది అవకాశాలు వస్తే ఒక నాలుగైదు అవకాశాలు వస్తే కేను అన్న ఇది వస్తే అందులో బాగా అన్నా ఇంకో బెస్ట్ అవకాశం వస్తే మనం కూడా ఏదైనా చేస్తాం కదా నన్ను ఇంకో కొత్తగా చూపించవచ్చు కదా ఒక నిజంగా నేను సక్సెస్ఫుల్ పర్సన్ కాదన్నా ఫెయిల్యూర్ పర్సన్ అనుకో మరి నేను కేఏపాల్ క్యారెక్టర్ కూడా చేయకూడదు కదా అయ్యే బాగా అనుకుంటే మనం ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత కొట్టే వారికన్నా సక్సెస్ కోసం సక్సెస్ అయిన వ్యక్తులు కావచ్చు లేదంటే ఇలాంటి వ్యక్తులకు మన చేతి బాగుంటుంది అన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారన్నా